Welcome to AADITRI FOOD RECIPES. ఎండాకాలం వచ్చిందనుకో పచ్చి పులుసు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందుకే మేము ఈసారి వెరైటీగా వంకాయ పచ్చి పులుసు చేసి చూపించాము. ఎంత బాగుందో, కమ్మకమ్మగా తీయ తీయగా. సార్ మీరు కూడా ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, ఉల్లిపాయలు, బెల్లము, కరివేపాకు, సాల్టు, ఇంగువ, పచ్చిమిర్చి, పసుపు. ఇప్పుడు పెద్దగా తీసుకున్న మూడు వంకాయలకు ఆయిల్ పూయాలి. ఆయిల్ పూసాక దాన్ని మంచిగా కాల్చుకోవాలి. ఇలా మంట పెట్టి కాల్చుకోవాలి. బాగా లోపల కూడా ఉడికేటట్టు కాల్చుకోవాలి. ఆ గుజ్జు వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా బాగా కాలాక పైన పొట్టు తీసుకోవాలి. మొత్తం పట్టు తీసుకున్నాక లోపల చూడండి గుజ్జు ఉంటుంది, దాన్ని స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకొని ఉల్లిపాయలు అందులో, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం పసుపు వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని ఎల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి, రెండు నుంచి మూడు. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు, నానబెట్టిన చింతపండు రసం యాడ్ చేసుకోండి. కొద్దిగా వేడెక్కనివ్వాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న మిశ్రమం వేసుకోవాలి.
కొంచెం మసలనివ్వాలి. చూడండి, గుమగుమలాడే వంకాయ పచ్చి పులుసు రెడీ అయిపోయింది.